రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సైకో పాలనపై చిత్రీకరించిన రాజధాని ఫైల్స్ సినిమాను థియేటర్లలో ప్రదర్శించనివ్వకుండా నిలుపుదల చేయడం అన్యాయమని Tirupati మాజీ శాసనసభ్యులు ఎం సుగుణమ్మ తీవ్రంగా మండిపడ్డారు. శుక్రవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో అమరావతి రాజధానిగా చేయాలనే దృఢ సంకల్పంతో పునాదులు వేయడం జరిగిందని, ఇందుకోసం 33,000 మంది రైతులు 35,000 ఎకరాలు త్యాగబుద్ధితో దానం చేశారని ఆమె తెలిపారు. అమరావతి రాజధాని 5 కోట్ల ఆంధ్రుల కల అని, దానిని కలగానే మిగిల్చారని జగన్మోహన్ రెడ్డిపై ఆమె విమర్శించారు. రాజధానితోనే రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని ఆమె తెలిపారు. జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధానిని తుంగలో దొక్కి 3 రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని ఆరోపించారు. అమరావతి రాజధానిపై తీసిన సినిమా అద్భుతంగా ప్రదర్శిస్తూ ఉంటే దాన్ని నిలుపుదల చేయడం ఏమిటని ఆమె ప్రశ్నించారు. Tirupati నగరంలో పోలీసులు అభినయ్ రెడ్డి కనుసన్నల్లో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, మాట్లాడితే హౌస్ అరెస్టు చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దక్షత కోల్పోయారని, రానున్న ఎన్నికల్లో తగిన విధంగా గుణపాఠం చెప్తారని తెలిపారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆమోదము తెలిపి ప్రతిపక్ష నేతగా మరి మేనిఫెస్టోలో కూడా నేను రాజధానిని మారుస్తానని చెప్పక మరి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన మూడు రాజధానులని ప్రకటించి అధికార వికేంద్రీకరణ అనే ఒక మాయ మాటలతో ప్రజల్ని మోసపుచ్చి మరి ఇప్పటి వరకు కూడా మూడు రాజధానుల్లో ఏ ఒక్క రాజధానికి కూడా శంకుస్థాపన చేసిన పాపాన పోలేదు. మరి ఈరోజు ప్రభుత్వం 4.5 సంవత్సరాల పరిపాలన ముగించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళా ఇంకొక అవతారం ఎత్తాడు. నాలుగో రాజధాని హైదరాబాద్కి వెళ్దాం, ఇంకా 2 years. ఎవరైనా చిన్న పిల్లగాడైనా మతుండే వాళ్ళు మాట్లాడేటువంటి మాటలైతే కానే కాదు.